మర్రిగూడ మండలం హుదాబక్ష్ పల్లి గ్రామంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ పాఠశాలలో ఆటల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేసిన K G N nine T V chairman Mohammed Wahid. ఈ కార్యక్రమంలో మద్ది విఠల్ రెడ్డి, కామ్రేడ్ సత్యం, గ్రామ కార్యదర్శి ప్రసన్న కుమార్, మాతంగి నవీన్, పందుల పాండు, బుర్కల రాములు, జావీద్ పోతరాజు, ఆంజనేయులు, జిల్లా పరిషత్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి జె రామతులసి, ఉపాధ్యాయులు గిరి యాదయ్య, పి చిన్న చెంగయ్య, B Govardhan, K Sarala, G Padmavathi తదితరులు పాల్గొన్నారు.
सिंदूरी गालों वाला सूरज जो करे ठिठोली, शर्मीले खेतों को ढक ले चूनर पीली पीली। रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला। ఒకే ఒక్క దేశం ఓంకారమై నినదించింది, ఒకే ఒక్క దేశం శాంతి మంత్రాన్ని వినిపించింది.
పరాయి మూకలు ఎగబడుతుంటే, ఫలాలనే తెగ దోచుకు తింటే, ఆ ఒక్క దేశం పౌరుష జ్వాలలు రగిలించింది, పోరాటాల పూసిగొలిపింది, బానిస సంఖ్యల భళ్ళున తెంచి స్వరాజ్యాన్ని సాధించింది, స్వతంత్రాన్ని అందించింది.
చదువును అశ్రద్ధ చేయొద్దు. మీరు కూడా అప్పుడప్పుడు పిల్లలకు ఎండాకాలము పిల్లల సంఖ్య పెంచేటట్టుగా టీచర్లు ప్రయత్నం చేయాలి. ప్రైవేట్ పోతే ఎక్కువ చదువు వస్తుంది, ఈ గవర్నమెంట్ స్కూల్కి వస్తే తక్కువ చదువు వస్తుంది అనేది అది తప్పు. అది.
తొంభై ఒకటిలో రాజ్యాంగ నిర్మాణకర్తగా అతనే చైర్మన్. కొంతమందికి తినకపోవడం వల్ల విమర్శాత్మకమైనటువంటి సందర్భంలో చాలా మంది అనుకుంటారు. చెప్పడం కోసం బాబా అంబేద్కర్ కూడా గొప్ప అని చెప్తారు.
అది కులతత్వం మతతత్వం కాకుండా అందరికీ రాజ్యాంగంలో అట్టడుగు జనం కోసం మరి రాసినటువంటి ఆ ఫలితాలు ఈరోజు మనం అనుభవిస్తున్నాం. అందులో విద్య కూడా చాలా ముఖ్యమైనది. మనం చేయవలసినటువంటి ప్రతి ఒక్క విషయంలో మానవునికి మానవ హక్కుల కోసం పోరాటంలో భాగంగా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ని చప్పట్లతో ఒకసారి స్మరించు.